హాయ్ అండి. రోటి పచ్చళ్ళు చేసే కొత్త rolu seasoning చాలా ఈజీగా ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కొత్త రోలుని టబ్బు నీళ్ళల్లో రోజంతా వదిలేసి, ఆ తర్వాత కొబ్బరి పీచుతో తోమి వాటర్తో శుభ్రం చేసుకున్నాక రాత్రంతా నానబెట్టిన బియ్యంలో కొద్దిగా నీళ్లు వేసుకుని శుభ్రంగా నూరేసి ఈ పేస్ట్ని ఒక లేయర్ లాగా అప్లై చేసుకుని ఆరేంత వరకు వదిలి ఆ తర్వాత మళ్ళీ కొబ్బరి పీచుతో శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ తొక్కు, వెల్లుల్లి పొట్టు, కల్లుప్పు వేసుకుని మెత్తగా నూరేసుకుని మళ్ళీ రోలుని డిష్ వాషర్తో 2-3 సార్లు తోమేసి కడిగిన తర్వాత పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకుని ఇందులో కొద్దిగా నువ్వుల నూనె వేసుకుని మొత్తం రోలంతా బాగా పట్టించుకుని ఒక రోజంతా వదిలేయాలి. ఆ తర్వాత రోజు నూనె జిడ్డు పోయేలాగా డిష్ వాషర్తో 2-3 సార్లు శుభ్రంగా తోమేసుకుని వాష్ చేసుకోవాలి. మళ్ళీ రోల్లో కొద్దిగా బియ్యం నీళ్లు వేసుకుని మెత్తగా నూరేసి ఒక లేయర్ లాగా అప్లై చేసి ఆరిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. డిష్ వాషర్తో క్లీన్ చేసి కడిగిన తర్వాత పొడి క్లాత్తో తుడిచేసి రోలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇనప పీస్తో శుభ్రంగా తోముకుంటే మట్టి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా 4-5 సార్లు తోమేసరికి మట్టి పూర్తిగా పోయి మనకి Seasoning అయిపోతుంది. కేవలం 3 రోజుల్లో కొత్త రోలు పని చేసుకుని ఆ తర్వాత హ్యాపీగా పచ్చళ్ళు చేసేసుకోవచ్చు.